నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, ప్రభుత్వ ఉద్యోగులకి ఖచ్చితంగా ఎప్పుడైనా సరే ఒకటిదే జీతం వస్తుందని చెప్పేసి ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకి అంటే మీరు చదువుకున్న కాలంలో కానీ లేదంటే మీరు యూత్గా ఉన్న టైంలో అలా ఉండేది. ప్రభుత్వ ఉద్యోగులకైతే ఖచ్చితంగా శాలరీ వస్తుంది, ఏ పరిస్థితులు ఎలా ఉన్నా సరే. అలాంటిది జగన్ గారు వచ్చిన తర్వాత ఒకటి రోజు శాలరీ అనే విషయం మర్చిపోయారు. మళ్ళీ కొత్తగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి అరే ఈరోజు ఒకటో తేదీ మీకు జీతాలు వస్తున్నారని చెప్పేసి గుర్తు చేస్తున్నట్టుగా ఉంది. ఎలా చూడాలంటారు ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి? వాళ్ళకి ఉన్న కష్టాలు తొలగిపోయాయంటారా? ఒకటో తేదీ జీతాలు రావు అని చెప్పి ఇంతకు ముందు అనుకున్నట్టుగా ఇప్పుడు హ్యాపీగా వస్తున్నాయి అనుకోవచ్చా? ఎలా చూడాలంటారు? మీ విశ్లేషణ చెప్పండి సార్.
ఇక్కడ నేను చదువుకునే రోజుల్లోనే కాదు, నా పెద్ద కొడుకు చదువు పూర్తి అయిపోయి తను జాబ్లో చేరిన ఒక సంవత్సరం తర్వాత దాకా కూడా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టేదాకా వాళ్ళకి టంచనగా ఒకటో తారీఖు రోజు జీతం వచ్చేది, ఎటువంటి లోటుపాట్లు లేకుండా. ఇన్ఫాక్ట్ ఇంకా మాట్లాడుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో month ending thirty eighth and first కనుక హాలిడేస్ వచ్చిన పక్షంలో వాళ్ళకి ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి.
లేదా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కూడా అలాగే ఇచ్చినట్టున్నారు.
ఆ ఫెస్టివల్స్ వచ్చిన సందర్భంలో కానీ, అలాగే ఆ మంత్ ఎండింగ్ ఏదైనా కనుక సాటర్డే సండే ఇటువంటి ఏదైనా హాలిడేస్ వచ్చినా, ఎందుకంటే సచివాలయ సిబ్బంది వాళ్ళకి వారానికి ఐదు రోజులు పని దినాలు పెట్టారు కాబట్టి శనివారాలు సెలవులు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అటువంటప్పుడు ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది తారీఖుల్లో జీతాలు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ వాళ్ళకి బహుశా నేను అనుకోవటం రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్న ఉద్యోగులు ఉండుంటారు, ఎన్నో ప్రభుత్వాలని ఎంతో మంది ముఖ్యమంత్రుల పాలనని దగ్గరగా చూసిన ఆ పాలనలో పనిచేసిన ఉద్యోగులు ఉండుంటారు, కొత్తగా ఉద్యోగంలో చేరిన వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలన అనేది వాళ్ళ ఎంటైర్ కెరీర్ లో ఒక పీడకలుగా మిగిలిపోవటం ఖాయం. ఎందుకంటే ఇక్కడ సహజంగానే ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, ఇప్పుడు ప్రైవేట్ రంగంలో పనిచేసేవారైనా వారికి వస్తున్న ఆదాయాన్ని బేస్ చేసుకొని వాళ్ళ ఆదాయాన్ని మీద కొన్ని ప్లాన్స్ ఉంటాయి. వాళ్ళు ఇంటి లోన్ తీసుకొని ఉండొచ్చు, వెహికల్ లోన్ తీసుకొని ఉండొచ్చు, పర్సనల్ లోన్స్ తీసుకొని ఉండొచ్చు, పిల్లలకి ఎడ్యుకేషన్ లోన్ తీసుకొని ఉండొచ్చు. అటువంటి వాటికి వీళ్ళ జీతంలో నుంచి ఈఎంఐ కట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ జీతంలో నుంచి ఈఎంఐ కట్టుకోవడానికి వీళ్ళకి ఎందుకు ప్రయారిటీ ఇచ్చి ఆ లోన్స్ ఫాస్ట్ గా డిస్పర్స్ అవుతాయి అంటే, వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, జాబ్ సెక్యూరిటీ ఉంటుంది, టెన్షన్ గా వీళ్ళకి ఒకటో తారీఖు రోజు జీతం వస్తుంది కాబట్టి రీపేమెంట్ సోర్స్ ఉంటుంది అనే ఉద్దేశంతో వీళ్ళకి ఒక క్రెడిబిలిటీ ఉంటుంది. వీళ్ళ క్రెడిట్ రేటింగ్ ఆధారంగా వీళ్ళకి చాలా త్వరితగతిన లోన్స్ డిస్పర్స్ అవుతాయి.
అదే సందర్భంలో మెడికల్ పాలసీస్, ఇన్సూరెన్స్ పాలసీస్, ఇట్లాంటి రకరకాల ప్లానింగ్స్ ఉంటాయి. అటువంటి ఉద్యోగులని ఒకటో తారీఖు వాళ్ళకు వచ్చిన జీతం నుంచి నాలుగైదు తారీఖు లోపుగా ఈ డిస్బర్స్మెంట్స్ అన్నిటి అన్ని డిస్బర్స్మెంట్స్ అన్ని ముగించుకోవటం అనేది ఒక ఫిక్స్డ్ షెడ్యూల్ గా అలవాటు చేసుకున్న వాళ్ళకి జీతం ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి. ఒకటో తారీఖు కాదు, కనీసం ఐదో తారీఖు, ఐదో తారీఖు అయితే పదో తారీఖు, ఏదైనా ఒక ఫిక్స్డ్ డేట్ ఉంటే దానికి తగిన విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకోవడానికి ఆస్కారం ఉండి ఉండేది. కానీ ప్రతి నెల ఈ లోన్స్ కి రీపేమెంట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఎక్కడో దగ్గర చేబదులు తెచ్చుకొని వాటిని కట్టుకొని మళ్ళీ వీళ్ళ జీతం అందిన తర్వాత వాటిని రీపే చేసుకోవాల్సిన పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించారు. మనకున్న ప్రభుత్వ ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ సహజంగానే ఇప్పుడు మీరు నేను ఒక ప్రభుత్వ ఉద్యోగి ముగ్గురం కనుక కిరాణా షాప్కి వెళ్తే ఫస్ట్ కిరాణా షాప్ వాడు అరువు అతనికి ఇస్తాడు. ఎందుకంటే టంచన్ ఒకటో తారీఖు జీతం వస్తుంది కాబట్టి ఒక ప్రైవేట్ ఉద్యోగి కన్నా, ఒక అనార్గనైజ్డ్ ఉన్న ఒక రైతు కన్నా ప్రభుత్వ ఉద్యోగికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాడు ఆ కిరాణా షాప్ అతను అప్పు ఇవ్వడానికి. టంచనకు ఒకటో తారీఖులో జీతం వస్తుంది, అతని దగ్గర నుంచి రీపేమెంట్ అవుద్ది అనే ఉద్దేశంతో. ప్రైవేట్ ఉద్యోగి ఆ జాబ్ ఎప్పుడు ఉంటుందో పోద్ది అనే ఒక భయం ఉంటుంది. అలాగే అనార్గనైజ్డ్ గా ఉన్న వ్యవసాయదారుడు ఇంకొకరికి ఇంకొకరికి అయితే అసలు వీళ్ళకి ఉపాధి దొరుకుద్దా లేదనే ఒక అన్సర్టనిటీ ఉంటుంది. అటువంటి స్థితి నుంచి సోషల్ సెక్యూరిటీ, క్రెడిబిలిటీ అన్ని వాళ్ళకి ఆ ప్రభుత్వ ఉద్యోగం ద్వారా దక్కుతాయి. అటువంటి స్థితి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మోస్ట్ ఇండిసిప్లైన్డ్ ఫైనాన్షియల్ అఫైర్స్ అని నేను అనుకోవటం ఆర్థిక క్రమశిక్షణ రాహిత్యం వల్ల ఐదు సంవత్సరాల కాలంలో సుమారుగా నాలుగు సంవత్సరాల పాటు కేవలం ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యి మే పదమూడో తారీఖు ఎన్నికలు జరగబోతుండగా ఒక మే ఒకటో తారీఖు మాత్రమే ఒకటో తారీఖులో జీతాలు అందినాయి వాళ్ళకి. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాల పదకొండు నెలలుగా వాళ్ళు అనుభవిస్తున్న అవమానాలు, ఆవేదన, ఒత్తిడి వీటన్నిటిని మర్చిపోయి మే ఒకటో తారీఖు ఈయన జీతం ఇచ్చాడు కాబట్టి వెళ్ళి పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈయన ఓట్లు వేసేస్తారు అని చెప్పని ఒక భ్రమలతోటి తను భ్రమపడి వాళ్ళని కూడా మభ్యపెట్టే ఉద్దేశంతో మే ఒకటో తారీఖు ఒక్కరోజే టంచన్కు ఒకటో తారీఖు జీతం అందింది. అంతకుముందు సంవత్సరాల తరబడి ఒకటో తారీఖు జీతం కలచోళ్ళ. అటువంటి స్థితి నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆయన పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ డే, ఫస్ట్ అంటే జూలై నెల ఒకటో తారీఖు రోజు నిన్న టంచన్గా ప్రభుత్వ ఉద్యోగులకు అందరికి కూడా జీతాలు అందడం జరిగింది. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే రెండు వేల పద్నాలుగులో విభజన జరిగిన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికి ఆ రోజు లోటు బడ్జెట్ ఏర్పడ్డ రాష్ట్రం, రాజధాని కూడా లేని రాష్ట్రం, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెద్దగా లేని రాష్ట్రం, కరెంటు కోతలతో సతమతం అవుతున్న రాష్ట్రం, ఒక రకంగా పారిశ్రామికీకరణ చాలా తక్కువగా ఉన్న రాష్ట్రం, గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో పదవి బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులకి ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇవ్వటమే కాకుండా టంచనగా ప్రతి నెల ఒకటో తారీఖు రోజు జీతాలు అంది అందే విధంగా ఒక ఆర్థిక క్రమశిక్షణ పాటించారు.
అదే సందర్భంలో వాళ్ళకి వారానికి ఐదు రోజుల పనిదినాలు కల్పించడం, రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం వరకు, రెండు వేల పద్దెనిమిది జూలై వరకు టంచన్గా ప్రతి సంవత్సరం వాళ్ళకి ఇవ్వాల్సిన డిఏలు కూడా సక్రమంగా అందినాయి. కేంద్ర ప్రభుత్వంతో విభజన చట్ట హామీల ప్రాతిపదికగా ఒక ఘర్షణ వాతావరణం నెలకొన్న తర్వాత కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా రాష్ట్ర ప్రభుత్వానికి కొంత ఫైనాన్షియల్ సఫకేషన్ క్రియేట్ చేసినాక మాత్రమే రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఆ డిఏలు పెండింగ్ పడి, రెండే డిఏలు, వాటిని ప్రాతిపదికగా చంద్రబాబు నాయుడు గారి మీద విష ప్రచారం చేసి ఈ ఉద్యోగ వర్గాల మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా మలచటంలో ఉద్యోగ సంఘ నాయకులు సఫలీకృతం అయ్యారు. ఉద్యోగ సంఘ నాయకులు వైసీపీతో కొల్లుడయ్యి వారు అటువంటి ప్రచారం చేసిన చదువుకున్నాళ్ళు, సమాజంలో చైతన్యంగా చైతన్యం కలిగిన వాళ్ళు, పరిస్థితుల్ని నిశితంగా గమనించగలిగే పరిజ్ఞానం ఉన్న ఈ ఉద్యోగులు కూడా అదే ప్రచార ప్రలోభానికి లోనయ్యి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆకర్షితులై ఓట్లేశారు. ఒక రకంగా ఉద్యోగుల స్వయంకృతాపరాధం ఇది. ఎందుకంటే దాదాపుగా ఉద్యోగులు కానీ రిటైర్ అయిన ఉద్యోగులు, పెన్షనర్స్, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులే కలుపుకుంటే ఒక పాతి ముప్పై లక్షల ఓట్లను ప్రభావితం చేయగలిగే సంఖ్యాబలం ఉన్నాళ్ళు. వాళ్లే ఇవాళ ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి చంద్రబాబు నాయుడు గారి ఓటమికి మధ్య కీలకంగా పనిచేసిన వ్యక్తులు. అంతటి కీలక భూమిక పోషించిన ఉద్యోగులు ఏరి కోరి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ఏం ఎదురైంది అనేది రెండు వేల పంతొమ్మిది నాటికి అమలుపరచాల్సిన అశుతోష్ మిశ్రా నేతృత్వంలోని పిఆర్సీ కమిషన్ రెండు వేల ఇరవై రెండు దాకా ట్రాక్ చేయడం జరిగింది. ఇంటర్మ్ రిలీఫ్ ఇరవై ఏడు పర్సెంట్ ఉన్నదాన్ని ఇరవై మూడు పర్సెంట్ కుదించడం జరిగింది. ఐదు సంవత్సరాల టెన్యూర్లో not even a single D A, గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ ఉన్న రెండు డిఏలకు తోడు ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఒక్క డిఏ కూడా డిస్పర్స్ అవ్వలేదనేది వాస్తవం. అదే సందర్భంలో రిటైర్ అయిన ఉద్యోగులకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, తర్వాత జీపీఎఫ్ లోన్స్ అధిగతి లేవు, జిఎల్ఐ లోన్స్ అధిగతి లేవు. ఇట్లా ఎన్ని రకాల ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు అని అంటే రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ముప్పై నుంచి మూడు సంవత్సరాల పాటు వాళ్ళ సరెండర్ లీవ్లు ఎన్కాష్మెంట్ అధిగతి లేదు. అంటే ఈ విధమైన సఫికేషన్ ఎదుర్కొన్న ఉద్యోగులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా కీలక భూమిక పోషించి జగన్మోహన్ రెడ్డి గారు ఓటమికి కీలకంగా దోహదం చేశారనేది వాస్తవం. ఇటువంటి నేపథ్యంలో ఏ నమ్మకంతో అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఉద్యోగులు సహకరించారో అదే నమ్మకాన్ని నిలబెట్టుకుంటా చంద్రబాబు నాయుడు గారు తన పదవి బాధ్యతలు చేపట్టిన మరుసటి నెలలోనే గత కొన్ని సంవత్సరాలుగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఎప్పుడు జీతం వస్తుందో అనే ప్రశ్న నుంచి వారికి సక్రమంగా సకాలంలో ఒకటో తారీఖు రోజు జీతం అందించి అమ్మో ఒకటో తారీఖు అనుకునే దగ్గర నుంచి ఒకటో తారీఖు మనకు జీతం అందుతుంది అనే ఒక నమ్మకాన్ని కలిగించడంలో సఫలీకృతం అయ్యారు. కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జరిగిన పొరపాటుని చక్కదిద్దుకోవడంలో ఉద్యోగులు ముందుకొచ్చి చాలా కీలక భూమిక పోషించారు. ఏ నమ్మకాన్ని అయితే ఉద్యోగులు కనపరిచారో అదే నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కీలక భూమిక పోషించారు. ఆ విధంగానే వాళ్ళకి ఒకటో తారీఖు జీతాలు సక్రమంగా అందే విధంగా చేయగలిగారు అనేది వాస్తవం.
ధన్యవాదాలు సార్. ఇలాగే ఖచ్చితంగా ఒకటో తేదీనే లేదా మీరు చెప్పినట్టు ఇంతకు ముందులాగా గతంలో లాగా ఒక రెండు మూడు రోజుల ముందుగా అయినా సరే వీకెండ్స్ వచ్చినప్పుడు అందరూ చూడాలని చెప్పి ఆశిద్దామండి. ఖచ్చితంగా ఉద్యోగులు ఈ విషయంలో బాగా హ్యాపీగా ఉన్నారని తెలుస్తుంది, బయట వినిపిస్తుంది. చూద్దాం సార్, ఇలాగే ఉండాలని ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.